హాయ్, హలో అండి, welcome to Bharati Security Systems. ఈరోజు ఇంకొక ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ ఏంటంటే, జీపీఎస్లు మామూలుగా మనము లోపల పెడతా ఉంటాం కదా, బైకులకు కానీ లేకపోతే వీటికైనా, వీటి మీద వాటర్ పడ్డప్పుడు ఇవి వర్క్ అవుతాయా అని చెప్పి అడుగుతున్నారండి. జీపీఎస్ అనేవి మా మటుకైతే మేము వాటర్ ప్రూఫింగ్ డివైస్లే ప్రిఫర్ చేస్తున్నామండి. ఎందుకంటే ఏదైనా సర్వీస్ చేయించుకుంటూ ఉంటారు కొంతమంది, డీప్గా చేపిస్తూ ఉంటారు ట్రాక్టర్లకు కానీ బైకులకు కానీ లేదంటే జేసీబీలకు కానీ ఇట్లా. అవి ఆటోమేటిక్గా వాటర్ అనేవి లోపలికి కూడా పోతాయి. అట్లాంటప్పుడు ఏంటంటే ఖచ్చితంగా డివైస్ అనేది వర్క్ కాదనమాట. సో దానివల్ల మేము ఖచ్చితంగా వాటర్ ప్రూఫింగ్ డివైజులు మాత్రమే మేము ప్రిఫర్ చేస్తున్నాము. అవే మేము సేల్ కూడా చేస్తున్నాం అనమాట. ఓకేనా? మా దగ్గర తీసుకున్న ఏ డివైస్ అయినా సరే వాటర్ ప్రూఫింగ్ డివైజే ఉంటుందన్నమాట. ఓకేనా? మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరికైనా జీపీఎస్లు కానీ సీసీటీవీలు కానీ రిక్వైర్మెంట్ ఉంటే ఒకసారి మమ్మల్ని కాంటాక్ట్.